అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సహకరించండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకునే వీడియో ఏమంటే, తెలుగుదేశం పునాదులు కదిలిపోయింది ఈరోజు. ఈరోజు 66 లక్షల మంది పెన్షనర్లకు, 48 లక్షల మందికి బ్యాంక్ అకౌంట్ ఉంటే వాళ్ళకి అక్కడ డబ్బులు వేసినారు. మిగతా వాళ్ళని సచివాలయంలో వచ్చి తీసుకోమన్నారు. మహానుభావుడు చేసిన పని చంద్రబాబు ఇది. ఎవరి ద్వారా? నిమ్మగడ్డ రమేష్ ద్వారా. పాపం తెల్లవారి లేచి అందరూ ఆ 3000 ఇస్తారని మారుమూల గ్రామాల్లో నుంచి బ్యాంకులు ఎక్కడుందో అక్కడికి పోయి, ఎక్కడెక్కడ సచివాలయాలు ఉందో అక్కడికి పోయి వికలాంగులు, వృద్ధులు, బ్యాంకులో జనమే, బ్యాంకు మెట్లు మీద బయట జనమే. బ్యాంకు వాళ్ళు ఏం చేశారు, చాలా చోట్ల సర్వర్లు డౌన్ అయిపోయింది అన్నారు. పాపం తెల్లారిపోయి మధ్యాహ్నం భోజనానికి వస్తామని పోయిన మన వృద్ధులకి, వికలాంగులకి మధ్యాహ్నం భోజనానికి కూడా వాళ్ళ ఇంటికి రాలేకుండా ఆడనే కూర్చో ఉండారు. వాళ్ళు విపరీతమైన శాపనార్థాలు పెడుతున్నారు చంద్రబాబుని. చంద్రబాబు, మా గోష్ట నీకు తగులుతుంది, నువ్వు బాగుపడవు, సర్వనాశనం అయిపోతావు బాబు నువ్వు అని శపిస్తా ఉండారు. ఇతను ఒక భస్మాసురుల్లాగా చంద్రబాబు, ఆయన కోరుకొని భస్మాసురుడు ఏ విధంగా అతన్ని నెత్తిన అతనే చేయి పెట్టుకొని భస్మం అయిపోయినాడో, దీంతో ఇతను తీసుకున్న గోతిలో చంద్రబాబు అతనే పడిపోయినాడు. చంద్రబాబు దీనితో అంతం. 66 లక్షల మంది పెన్షనర్లు ఒకింటికి ఇద్దరున్నా 1 కోటి 30 లక్షల ఓట్లు పోగొట్టుకున్నాడు. మొత్తం ఉండే ఓట్లు 4 కోట్లే, దాంట్లో మూడో భాగం ఓట్లు పెన్షన్ల ద్వారా ఇతను ఈరోజు పోగొట్టుకున్నాడు. ఇతనికి ఇంకా పుట్టగతులు ఉండవు. ఇదే ఇతని చివరి ఎన్నికలు. Bye bye Babu. Thank you. Please subscribe.